ఇంకా నెల రోజులు, 2 వారాలు, ఇక వారమే. ఐపీఎల్ 2025 గురించి ఇలా నడుస్తుంది కౌంట్డౌన్. ప్లేయర్ల ఆక్షన్ మొదలైనప్పటి నుంచి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు క్రికెట్ ఫ్యాన్స్. చాలా వరకు టికెట్స్ కూడా బుక్ చేసుకుని రెడీగా ఉన్నారు. వచ్చే ప్రతి అప్డేట్ చూసుకుంటూ ఈసారి సీజన్ ఫైట్ ఎలా నడుస్తుందో ఫ్యాన్స్ తెగ ఎగ్జైట్మెంట్ తో ఎదురు చూస్తున్నారు. ఛాంపియన్స్ ట్రోఫీ గెలుపుతో ఇక ఐపీఎల్లో కూడా అంతకు మించి థ్రిల్లింగ్ మ్యాచెస్ కోసం ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఈసారి ఐపీఎల్ సీజన్ మార్చి 22 నుంచి ప్రారంభమవుతుంది. ప్రతి ఏడాదిలాగా ఈసారి కూడా గ్రౌండ్ ఓపెనింగ్ కోసం ప్లాన్ చేసింది బీసీసీఐ. ఫస్ట్ మ్యాచ్ సందర్భంగా కోల్కతా నైట్ రైడర్స్ లో ఓపెనింగ్ సెరమనీకి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈసారి ఓపెనింగ్ సెరమనీ బాలీవుడ్ స్టార్స్, సెలబ్రిటీలతో వెరీ రిచ్ లుక్ ఎంటర్టైన్మెంట్ మోడ్ లో లాంచ్ చేస్తున్నారు. Opening stage Bollywood star hot pair Varun Dhawan, శ్రద్ధా కపూర్ల డాన్స్ తో మారుమోగుతుంది. ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీలో హీట్ పుట్టించే ఈ జంట ఇక ఐపీఎల్ నెట్ లో ఉర్రూతలూగిస్తారని భావిస్తున్నారు. వీరికి తోడు పాపులర్ సింగర్ అరిజిత్ సింగ్ తన వాయిస్ తో మ్యాజిక్ చేయనున్నాడు. తన హిట్ సాంగ్స్ తో యూత్ ను ఊపేస్తుంటే, తమ డాన్స్ పర్ఫార్మెన్స్ తో వరుణ్ ధావన్, శ్రద్ధా కపూర్ అట్రాక్టివ్ గా నిలవడం ఈ సీజన్ స్పెషల్. మార్చి 22 రోజు ఐపీఎల్ 2025 తొలి మ్యాచ్ కోల్కతా నైట్ రైడర్ వర్సెస్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మధ్య జరగనుంది. ఫస్ట్ మ్యాచ్ లో మేడెన్ విక్టరీ కోసం రెండు టీమ్స్ కసరత్తులు మొదలుపెట్టాయి. మరి ఈ మ్యాచ్ లో బోని కొట్టేది ఎవరు చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.